మాజీ ఎంపీ, వెటరన్ సినీ నటి జయప్రదకు మరో షాక్ తగిలింది. ఈఎస్ఐకు సంబంధించిన కేసులో ఇప్పటికే ఆమెకు జైలు శిక్ష పడగా లేటెస్ట్గా మరో కేసులో నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయింది. రాజకీయ నాయకురాలుగా మారిన నటి జయప్రదను అరెస్ట్ చేసి ఫిబ్రవరి ఇరవై ఏడున కోర్టులో హాజరుపరచాలని రాంపూర్ ఎంపీ ఎమ్మెల్యే కోర్టు పోలీసులను ఆదేశించింది. జయప్రదపై ఏడోసారి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయిన తర్వాత కూడా ఆమె విచారణకు మాత్రం కోర్టుకు హాజరు కాలేదని senior prosecution officer Amarnath Tiwari తెలిపారు. దీంతో ఆమెకు మరోసారి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయింది. జయప్రదను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయాలని పోలీస్ కమిషనర్ను కోర్టు ఆదేశించింది. అయితే కోర్టు ఆదేశాలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. పుసుక్కున ఈమె పోలీసులకు దొరికిందో ఈమె జైలుకే అనే కామెంట్లు నెటిజన్ల నుంచి వచ్చేలా చేస్తున్నాయి. అయితే కొంతమంది మాత్రం కోర్టు ఆదేశాలను లైట్ తీసుకున్న జయప్రద తీరును తప్పుపడుతూ పోస్టులు పెడుతున్నారు. ఇక అసలు విషయం ఏంటంటే జయప్రద రెండు వేల పంతొమ్మిదిలో రాంపూర్ నుంచి బీజేపీ టికెట్పై లోక్సభ ఎన్నికల్లో పోటీ చేశారు. ఎన్నికల సమయంలో ఎన్నికల ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘించారని ఆరోపిస్తూ ఆమెపై రెండు వేర్వేరు కేసులు నమోదయ్యాయి. రాంపూర్ ఎంపీ ఎమ్మెల్యే కోర్టులో ఈ కేసులైతే నడుస్తున్నాయి. కానీ నిర్ణీత తేదీల్లో విచారణకు జయప్రద కోర్టుకు హాజరు కాకపోవడంతో ఆమెకు వ్యతిరేకంగా ఒకదాని తర్వాత ఒకటి నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ అయ్యాయి. అయినప్పటికీ కూడా జయప్రద మాత్రం కోర్టుకు రాలేదు. కోర్టు పలుమార్లు నోటీసులు జారీ చేసినా ఆమె స్పందించలేదు. దీంతో ఆమెకు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయింది. ఇప్పటి వరకు ఏడు సార్లు వారెంట్ జారీ చేసినా అరెస్ట్ చేయలేదన్న ప్రభుత్వ న్యాయవాది వాదనతో కోర్టు పోలీసులపై సీరియస్ అయింది. వెంటనే ఆమెను అరెస్ట్ చేసి కోర్టులోకి తీసుకురావాలంటూ రాంపూర్ ఎస్పీని ఆదేశించింది. విచారణను ఈ నెల ఇరవై ఏడవ తేదీకి వాయిదా వేసింది.